ఇలా చేస్తే చీమలు రావండి, ఏదంటే మన మీద ఎక్కువతుంటాయి. జీడిపల్లి రసాన్ని ఇలాగ మన కూర్చొని బట్టి చోట్లున మనం పిండేస్తే చీమలు కొంత సైడ్ వెళ్ళిపోతాయి అనమాట.
అలాగా
ఇబ్బందిగా ఉంటుంది అయినా కానీ మరి పనికి వచ్చిన తర్వాత చేయాలనేసి చేయడమే తప్పదు, చాలా కష్టమైన పని.
Neng bandeng der na ba.
కానీ ఎక్కువ తినకూడదు, ఎందుకంటే దగ్గు వచ్చేది మనకి. ఏంటంటే ఈ పిక్కులు పళ్ళు వేరే చేయడం, పళ్ళు అంటే వేస్ట్ పళ్ళు అనమాట. ఈ ముళ్ళు కంపలు ఉంటాయి. ఏంటంటే దాంతో తోడు ఈ సీమలు ఒకటి ఉంటాయండి, మన మీద ఎక్కిపోతుంటాయి, ఇబ్బంది. మనకి పళ్ళు ఏంటంటే పాడైపోతాయి, కానీ పిక్కులేట్ అవ్వవు కదా. ఒక రోజు రెండు రోజులు ఉంటే ఇలా అయిపోతాయి, పోతాయి, బ్లాక్ అయిపోతాయి, అయిపోతాయి. కొన్న వాళ్ళు కూడా కొంచెం బాగుండదు అనిపిస్తుంది కూడా, తక్కువ అడుగుతారు.
Welcome back to our channel me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ ఉండాలి. మనం ఈరోజు వేరే గిరిజన ప్రాంతానికి వెళ్దామండి. ఇక్కడ కొండ ప్రాంతంలో జీడి తోట చాలా పెద్ద ఉందండి. ఇక్కడ పిక్కలు కలెక్షన్ చేస్తూ అవి డివైడ్ చేస్తారటండి. మనం అదే ఆ తోటలో ఉన్నాం. ఒకసారి చూడండి, ఇదిగోండి ఆ తోట అన్నది చూడండి, ఇదండి. వాళ్ళు పిక్కలు వేరి అవి సపరేట్ చేస్తారటండి. ఎందుకు ఒకసారి చూద్దామా, ఎందుకంటే వీడియోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ జీడిపండు అంత రెడ్డేసి ఉంది. చూడండి, ఇది జీడిపండు అండి. ఈ కలర్ చూడండి, రెడ్గా ఉంది.
ఓకే,
ఇదిగోండి మోసుకొని వస్తున్నాడండి. కలెక్షన్ అయినాయి.
ఇటు
అదిగోండి వెళ్ళిపోతున్నాడు. అదిగోండి వస్తున్నాడండి.
బాగా తీసుకుంది.
అదిగోండి ఇక్కడ కలెక్షన్ చేసుకుని వస్తున్నాడు. ఇదిగోండి అక్కడికి వెళ్తున్నాడండి. అదిగోండి జీడి పిక్కలు కలెక్ట్ చేసుకుని వస్తున్నాడండి. ఇదిగోండి
Mana nyaman na libu sepak hanya teko mak
చూడండి, వీళ్ళు అవి విడగొడుతున్నారండి. పిక్కలు సపరేట్గా ఉన్నాయి, పళ్ళు సపరేట్గా.
Dubut pakta na kali sapre gura.
భాష మాట్లాడుతున్నారు
Ula gari yo la. Yang itu tik timpang te. Ini jamak. Tik tinggal le tem ne. Lagun Jepang te parlak tem tembak.
మాట్లాడుతున్నారు.
Asina mengat. Le kuru le darak le sedu. Kali jong ya rai te.
వేస్ట్ అంతా ఇటు. ఈ పళ్ళు తినరా? ఇవి
Na gam te ayam teko.
తింటాం తింటామండి,
తింటారా?
Kam lang.
తింటాం, కానీ ఎక్కువ తినకూడదు, ఎందుకంటే దగ్గు వచ్చేది మనకి.
దగ్గు వచ్చేస్తుందా?
ఆ ఒకటి రెండు తినాలి, తింటే
ఒకటో రెండు తినాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఇదేంటంటే వెంటనే వచ్చేది దగ్గు మనకి.
అవి ఏం చేస్తున్నారు అవి?
ఇది చిక్తామండి. ఏంటంటే ఈ పిక్కులు పళ్ళు వేరే చేయడం, పళ్ళు అంటే వేస్ట్ పళ్ళు అనమాట. అటు జలేస్తున్నాం, ఈ పిక్కులు దాంట్లో వేస్తాం.
అచ్చా,
మనకి పిక్కులే మనకు అవసరం.
ఇదిగండి పిక్కలు అవి సపరేట్ చేస్తున్నారు.
సపరేట్ చేస్తున్నాము.
ఇవి కలెక్షన్స్.
చూడండి, చాలా కష్టమైన పని ఈ జీడి జీడి పిక్కలు ఏరడం అంటే. మనకి ముళ్ళు కంపలు ఉంటాయి. మళ్ళీ ఏంటంటే దాంతో తోడు ఈ సీమలు ఒకటి ఉంటాయండి, మన మీద
సీమలు ఇవిగో సీమలు, ఇవ్వండి సీమలు ఉంటాయి అటనా.
ఉంటాయి, మన మీద ఎక్కిపోతుంటాయి, మనకి ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది. అయినా కానీ మరి పనికి వచ్చిన తర్వాత చేయాలనేసి చేయడమే తప్పదు.
Der na ba?
అచ్చా,
Der na dandak.
మనకి ఈ పనులు చేయడమే.
మరి ఏరాలి.
ఏరాలండి.
మొత్తం తోట మొత్తం తిరగాలి.
తిరుగుతున్నాం అంటే కొంత ఉండిపోద్ది, ఏరలేము, ఎందుకంటే పది ఎకరాలు కదా. సగం ఏరుతున్నామండి, సగం ఏరేసి మనం చేస్తాం, చెక్కేసి టైం అయిపోతుంది. సరే ఒంటి గంటకి మనం వెళ్ళిపోవడమే, మళ్ళీ ఎట్నే నెక్స్ట్ రోజు రావడమే.
నెక్స్ట్ రోజు మిగతా ఏరుతారా?
ఆ మిగతా వేరుతాం.
అప్పటి వరకు ఉంటాయా పళ్ళు?
అవి ఉంటాయి ఉంటాయి అవి మనకి పళ్ళు ఏంటంటే పాడైపోతాయి, కానీ పిక్లేట్ అవ్వు కదా, అదనమాట.
పాడైపోవు. అచ్చా అచ్చా. ఓ ఒకరోజు ఉండిపోతే పడిపోయిన తర్వాత
చూడండి, ఒక రోజు రెండు రోజులు ఉంటే ఇలా అయిపోతాయి ఆ పళ్ళు అనమాట.
ఇలాగా. అచ్చా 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 అచ్చా.
కానీ మరి పిక్కలు బాగుంటాయి, దీనికి ఏంటవు.
పిక్కలు బాగుంటాయి.
ఇలా ఏరిన తర్వాత ఇలా చిక్కిన తర్వాత మనకి ఏంటంటే పిక్కలు ఇంటికి తీసుకెళ్ళి ఎండేసేయాలండి. ఎండలోన ఒక రెండు మూడు గంటల సేపు ఎండేసేస్తే మనకి పిక్కు లేట్ అవ్వు అనమాట, పాడము.
పాడవు.
లేదంటే ఏ పోతాయి, బ్లాక్ అయిపోతాయి,
లేదంటే పోతాయా? బ్లాక్ అయిపోతాయి. ఓకే, నల్లగా మారిపోతాయి,
నలుగు నలుగు అయిపోతాయి,
నల్లగా అయిపోతాయి.
బాగుండదు పిక్కు చూపులో. కొన్నోళ్ళు కూడా కొంచెం బాగుండదు అనిపిస్తుంది.
అదే అచ్చా అచ్చా.
ఎండ వేస్తే మనకి నీట్గా అవుతాయి, ఆప కనిపించి ఆ రేటు కూడా తక్కువ అడుగుతారు.
అంటే మంచి పిక్కలుగా కనిపించను రేటు తక్కువ వస్తుంది. ఇప్పుడు రేట్లు ఎలాగున్నాయి అవి?
ఇప్పుడు నూట యాభై అంటున్నారండి,
నూట యాభై, నూట అరవయా?
నూట యాభై నూట అరవై కొన్నోళ్ళు బట్టి ఉంటుంది.
అంటే దళాలు వచ్చుకుంటారా? మరి మీరు డైరెక్ట్గా వెళ్ళి అమ్మొచ్చు కదా,
లేదా అంటే ఎక్కువైతే మేము డైరెక్ట్గా తీసుకెళ్ళిపోతాం.
ఎక్కడ తీసుకెళ్తారు? తీసుకెళ్తారు
మనకి పర్లేకుండా కానీ అలా తీసుకెళ్ళి, లేదంటే మనకి జీడి ఫ్యాక్టరీకి ఉంటాయి కదా, అక్కడ తీసుకెళ్ళి అమ్మేస్తాం.
జీడి ఫ్యాక్టరీకి. ఇదిగోండి ఏరుతున్నారండి. మీకు కూలీలు ఎలాగిస్తారు మేనేజర్? ఇది మీ సొంతదా ఇది?
లేదండి, ఒకరిది.
మీకు వేరే వాళ్ళు. అదిగోండి వాళ్ళు కూడా వచ్చారండి. వీళ్ళందరూ అదిగోండి కలెక్షన్ చేసుకుని వచ్చారండి, వేరుకొని వచ్చారు.
అలా కాదు,
అదిగోండి ఆ పళ్ళు జీడి పిక్కలు అదిగోండి చూడండి వంపుతున్నారు. ఇప్పుడు ఏరుతారండి. ఎందుకు అలా కొడుతున్నారు?
ఎలా చేస్తే చీమలు రావండి, లేదంటే మన మీద ఎక్కువతుంటాయి.
ఓ అలా కొట్ట
ఇలా దీనికి జీడిపల్లి రసాన్ని పిండేస్తాం. ఇలాగ మన కూర్చొని బండి చోట్లున ఆ ఏరియాలో మనం పిండేస్తే ఆ సీమలు కొంత సైడ్ వెళ్ళిపోతాయి అనమాట.
కూర్చున్న ఏరియా మొత్తం అలాగా. అచ్చా అచ్చా అచ్చా.
అలా చేస్తాం,
అందుకే అవి పిండుతారు అలాగా.
ఆ పిండుతాము,
అదిగోండి అవి పిండడం వల్లట సేమలట రావటండి.
పిండేసి కూర్చుంటామండి.
Okay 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 okay.
అవి
Menai.
ఇదిగోండి ఏరుతున్నారండి. ఇదండి పోగు
బెర్న్
జీడి పోగు అండి. ఇదిగోండి చూడండి,
Dinum parti leti nami.
జీడిపళ్ళు జీడిపళ్ళు డివైడ్ చేస్తాను. పిక్కలు అవి సపరేట్ సపరేట్ చేస్తాను చూడండి. ఇదిగోండి ఇదిగోండి అతను రెస్ట్ కొంచెం దిగారు, ఎందుకంటే ఏరి ఏరి తిరిగారు. జీడి ఏరుతున్నారు, పిక్కలు ఏరుతున్నారు.
వేస్తే ఇంట్లో ఉండండి వేసినప్పుడు
అదిగోండి అలాగే చూడండి, ఇవన్నీ వీళ్ళు ఏరుతున్నారండి, డివైడ్ చేస్తున్నారు. పిక్కలు సపరేట్, పళ్ళు సపరేట్. ఇదిగోండి ఇదిగోండి ఇలాగా సపరేట్ చేస్తున్నారండి. భాషలో మాట్లాడుతున్నారు, డివైడ్ చేస్తాను చూడండి, సపరేట్ సపరేట్. అసలు చూపింది చేతులు, ఇదిగోండి చేతులు. ఏటు
ఓకే,
నీ పేరు రానియా?
వదిలే, ఆఫ్ చేయి.
సపరేట్ చేసిన పళ్ళు అండి ఇవి. ఇవి పాడైపోవడమేనా? ఏంది పనికిరావా ఇవి?
ఆ పనికి రావు అవి, అలా పాడైపోయి అవి కుళ్ళిపోతాయండి.
పాడైపోయింది,
అలా కుళ్ళిపోయి మట్టి అయిపోతుంది.
మట్టి అయిపోతుంది.
Pangam.
అదండి.
Apuri lo.
మరి తిన్నవంటే ఎక్కడ తింటారు పళ్ళు?
మంచి పళ్ళు తినాలి.
మంచి పళ్ళు.
ఈ మంచి పళ్ళు ఉంటాయి, ఈ దేంట్లో కాకుండా చెట్టు మీద తినాలండి.
అచ్చా, ఇవంటే పడిపోయి ఇవి పడిపోయి అచ్చా అచ్చా కింద పడిపోయినవి.
ఆ చెట్టు మీద తీస్తే బాగుంటాయి. ఇవేంటంటే పురుగులు ఉంటాయి లోపల. ఆ కింద పడిపోయినవి పురుగులు ఉంటాయి లోపల, మనకు తెలియదు.
చెట్టు మీద ఫ్రెషా?
ఆ ఫ్రెష్ ఉంటుంది. చెట్టు మీద మనం తీసి తినాలి.
చెట్టు మీద తీస్తున్నారు. ఇక్కడ భూమి మీద పడిపోయినవి ఏంటంటే అవి పురుగులు ఉంటాయి.
ఆ లోపల పురుగులు ఉంటాయి.
అచ్చా, ఇదిగోండి.
ఓకే. మేము ఉదయం వస్తామండి, ఎనిమిది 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 గంటలు, ఆ ఎనిమిది ఎనిమిదిన్నరకు వస్తాం. వచ్చాము మేము ఇక్కడ వచ్చి ప్రారంభిస్తాం పని చేసి ఒంటి గంట వరకు చేస్తాం. ముందు ఏరుతాం, ఏరిన తర్వాత పళ్ళు ఇలా పోగేస్తాం. పోగేసిన తర్వాత సిక్తాం ఇలాగా. ఆ సిక్కేసి మళ్ళీ ఒక టైం ఉంటే మళ్ళీ ఏరుతామండి. ఆ ఏరేసి మళ్ళీ సిక్ సిక్తాము, లేదంటే టైం అయిపోతే వెళ్ళిపోవడమే.
టైం ఒంటి గంట.
ఆ గంట గంట వరకు చేస్తాం, టైం అయిపోతే వెళ్ళిపోవడమే.
సాయంత్రం ఫ్రీ.
మరి ఈవినింగ్ అంటే రామండి, ఎండ విపరీతం.
మళ్ళీ రేపు మళ్ళీ విపరీతం ఎండ లేకపోతే వస్తారా?
ఆ ఎండ వస్తాం.
అప్పుడు ఎలా కూలీలు ఎలాగ ఉంటాయి?
అప్పుడు ఏంటంటే మూడు వందలు ఇస్తారండి
రెండు పూ రెండు పూటలకి అంత వంద రూపాయలు ఎక్స్ట్రా.
ఆ ఎక్స్ట్రా.
అచ్చా అచ్చా, అదండి. ఒక పూట అయితే రెండు వందలు ఇస్తారటండి. ఒంటి గంట అంటే తెల్లవారు ఎనిమిదికి వచ్చి ఒంటి గంట వరకు చేస్తారటండి పని. రెండు పూటలు కానీ చేశారనుకోండి, ఈవినింగ్ మార్నింగ్ చేస్తే త్రీ హండ్రెడ్ రూపీస్ ఇస్తారండి. మూడు వందల రూపాయలకి పర్ పర్ డే ఇస్తారటండి. చూడండి ఎంత నీట్గా వాళ్ళు డివైడ్ చేశారు అంటే, వీళ్ళు ఏరుతారండి మొత్తం తోట మొత్తం తిరిగి ఈ పళ్ళని ఏరుతారండి. ఏరి డబ్బాలంటే ఒక దగ్గర పోగేసి ఇలా చిక్కుతారండి. అంతేనా?
అంతేనండి, అంతే ఏరుతారండి. ఏరిన తర్వాత మేము ఆ బకెట్లోని మేము ఇంకా ఇక్కడ తెచ్చి వంపేస్తాం.
కలెక్ట్ చేసి వేస్తారు, వంపేస్తారు.
వంపేస్తాం. దానికి పోగు చేసిన తర్వాత ఇలా సిక్కుతాం.
అచ్చా,
మూడు గంటలు అంటే ఎండ విపరీతం ఉంటే రెండు మూడు గంటలు ఎండ వేస్తాయి.
మూడు గంటలు.
ఇంకా ఎక్కువగా ఎండ వేసినా పర్లేదు, కానీ సులుకులు అయిపోతాయండి పిక్కులు మనకి అమ్మేటప్పటికి.
ఓ ఓ సులకనే అది సీక్రెట్ అనమాట.
దాని గురించి అందుకే మనం ఏంటంటే రెండు రెండు మూడు గంటలు ఎండ వేస్తాయి, తర్వాత స్టాప్ చేస్తాయి.
అది టాప్ సీక్రెట్ అనమాట.
దాని గురించి
ఎక్కువ ఎండిపోతే తేలిక వచ్చేస్తాయి,
ఆ తేలిక వచ్చేది మనకి ఏంటంటే ఏమంటారు కూడా.
అమౌంట్ రాదు. అదే అండి, రెండు గంటలు అయితే కొంచెం బరువుగా ఉంటాయి, ఎండేయచ్చు పర్వాలేదు, కానీ ఎండిపోయిన తర్వాత తేలిక వచ్చేస్తాయి అనేసి, వెయిట్ తక్కువ వస్తుంది అనేసి వాళ్ళు మూడు గంటలు ఆరేసి చాలనేసి కొంచెం బస్తాలకి ఎత్తేస్తారా మళ్ళీ? అదే బస్తాలకి ఎత్తాక బస్తాల లెక్క కింటాల లెక్క అమ్ముతారు. సరే అయితే ఏమని చూడండి, ఇలా ఏరుతున్నారండి. చూద్దాం. చూడండి అది ఏరుతున్నారండి. ఈ తోట మొత్తం కలెక్షన్ చేసి ఇక్కడ పోగేసారండి. అవి మొత్తం దేని దేని సపరేట్ చేసినట్టు పిక్కలు సపరేట్గా, ఆ పొట్టు సపరేట్గా చేస్తారండి. పిక్కలు ఇప్పుడు తీసుకెళ్ళిపోతారండి. పిక్కలు ఇప్పుడు తీసుకెళ్ళిపోతారు కదా, తీసుకెళ్ళిపోతారు.
ఇప్పుడు
ఇదండి ట్రై చేస్తున్నాను.
Haji papa pole pernah haji.
అని అర్థం కదా.
ఇదిగోండి. ఇది ఆరుగురు వీళ్ళు ఆరుగురు కలిపి ఇది కలెక్ట్ చేశారండి. ఉదయం వచ్చి అవన్నీ సపరేట్ చేస్తున్నారండి. ఉమ్, భాషలో మాట్లాడుతున్నారు బాగానే.
మేము ఎస్టీ వాళ్ళమండి. మా భాష సవర భాష అంటారు.
ఉమ్, ఉమ్,
మరి మా భాష అంటే చాలా మందికి రాదు.
ఉమ్.
మా భాష ఏమంటే మాతోనే మేము మాట్లాడడం తప్ప మరి కొంత కొంత రాదు చాలా మందికి.
ఇతరులకు రాదు. ఉమ్,
ఒడియా హిందీ తెలిసిన మాట్లాడు మనం గంగన్ రాములు కూడా
ఉమ్. అవును. అయితే ఒకవేళ బయటికి వెళ్తే పరిస్థితి ఏంటి?
కొంత తెలుస్తుందండి తెలుగు, పర్లేదు.
ఉమ్. బయటికి వెళ్ళే వస్తువులు కొనాలని కొనుక్కోగలరా? మీ భాష
కొంత
Sapsala rodi sama nama raj vanni Ong
కొంతమందికి తెలుసు, కొంతమంది కొంత కొంత తెలుసు.
Sattakana Telugu వచ్చి Andhra.
దాంతో పాటు పర్లేదు, పట్టణానికి వెళ్ళి కూడా వాళ్ళు ఏమైనా తీసుకోవడం మాట్లాడడం పర్లేదు, మాట్లాడగలరు.
కొనుక్కోవచ్చు, మాట్లాడతారు. ఉమ్. అచ్చా అచ్చా అచ్చా. అలా తెలుగు వచ్చేసింది అనమాట మొత్తం.
వచ్చేస్తుంది.
సరేనైతే thanks for watching.
ఓకే,
మళ్ళీ మంచి వీడియోలు కలుసుకుందాము.
చెప్పండి చెప్పండి, నాకు తెలియదు.
సరే అయితే మళ్ళీ మంచి వీడియోలు కలుసుకుందాం. అయితే బాయ్. అయితే bye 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 bye.
bye bye చెప్పండి. Bye bye okay bye.
ఏంటి బాయ్ చేయరు అంతా కలెక్షన్ చేశారండి. ఇలాగా పిక్కలు సపరేట్ చేశారండి. ఇవి ఆర్ఎస్సి బస్తాలకి వేశారు. కలెక్షన్ చేశారండి.
ఇది తీసేటప్పుడు
ఇదిగోండి ఇవి సపరేట్ అండి. ఇదిగోండి అవి సపరేట్ చేస్తారండి. ఇవి చెత్త అండి, పోతాయండి. ఇవి ఏంటంటే ఆర్ఎస్సి ఇవి బస్తాకి ఎత్తి అమ్ముతారండి. ఓకేనమ్మా. ఇదిగోండి కావిడి అంటే భుజాన తీసుకెళ్తారండి అటు ఇటు సగం సగం చేసి. వెయిట్ అండి, అన్ని సమానం రెండు సమానం చేశారు. భుజం మీద తీసుకెళ్తారండి కావిట్లో వేసి.
పోన్లే, సరిపోయిందంటే పర్లేదు.
ఇదిగోండి ఇవి ఇలాగే అదండి సపరేట్ చేశారండి. ఇది ఇది సపరేట్ సపరేట్ చేశారంటే వెయిట్ చేస్తానండి. సరిగ్గా సరిపోయిందా లేదా రెండు సైడ్లు. సరిగండి సరిగ్గా తీసుకెళ్తారండి. వెళ్ళిపోతున్నావా?
వెళ్ళిపోతున్నానండి, మా టైం అయిపోయింది కూడా, అందుకు వెళ్ళిపోతున్నా.
సరే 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 పదండి అయితే.
ఓకే
అదిగోండి వెళ్తున్నారండి, ఇంటికి వెళ్ళిపోతున్నారు. బాయ్ అయితే.
బాయ్.
బాయ్. అదిగోండి
అన్ని లైన్లు ఇచ్చారు కదా.
వెళ్ళిపోతున్నారండి తన ఇంటికి.